మేడ్చల్ జిల్లా అల్వాల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జీడిమెట్ల హైస్కూల్ పిల్లలకు మేడ్చల్ ట్రాఫిక్ ఏసిపి వెంకట్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు ట్రాఫిక్ పై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా పిల్లలకు ట్రాఫిక్ కు సంబంధించిన అంశాలపై, రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏసీపీ వెంకట్ మాట్లాడుతూ, విద్యార్థులు ట్రాఫిక్ నియమాలు పాటించనిచో రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని దీనిపై విద్యార్థులకు అవగాహన కల్పించనున్నారు.
మీకు అందరి మనందరికీ కూడా తెలుసు, స్కూల్ స్టార్ట్ అయిన ఈ కొద్ది దినాల్లోనే చాలా మంది చిన్నపిల్లలు మృత్యువాత పడ్డారు. అందుకని చెప్పేసి ట్రాఫిక్ అవేర్నెస్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరం అనేటువంటి ఉద్దేశం. చిన్నపిల్లల నుండే ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాన్ని, రూల్స్ కి సంబంధించినటువంటి, రెగ్యులేషన్ సంబంధించినటువంటి అవగాహన వాళ్ళకుంటే వాళ్ళ జీవితాన్ని ముందు ముందు రోడ్డు మీద డిసిప్లైన్, అత్యంత డిసిప్లైన్ పాటించేసి వాళ్ళ జీవితాలు చివరి వరకు కూడా సుఖంగా ఉండేటట్టు, ఏదో ప్రమాద బారిన పడి వాళ్ళ వాళ్ళ ప్రాణాలు కోల్పోకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళలో ఈ రోడ్డుకు సంబంధించినటువంటి నిబంధనల పైన చైతన్య కార్యక్రమం అనేటువంటిది నిర్వహిస్తున్నాం. ధన్యవాదాలు. మనం నేను వెంకటరెడ్డి, ఏసీపీ ట్రాఫిక్ మేడ్చల్. ఈరోజు జీడిమెట్ల విలేజ్ జీడిమెట్లకు సంబంధించినటువంటి హై స్కూల్లో ఆ విద్యార్థులు, తర్వాత టీచర్స్, తర్వాత ట్రాఫిక్ సిబ్బంది అందరం కలిసి ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మీకు అందరికీ కూడా తెలుసు, ఈ స్కూల్